గౌరవనీయులు పెద్దలు
ప్లీజ్ ఫ్రేమ్లో వస్తా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు
సాక్షి కొద్దిగా కిందకి
नहीं
జీవన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం
चलो कोई बात।
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల ఏదైతే ఏడు సెగ్మెంట్లకు సంబంధించిన నిజామాబాద్ పార్లమెంటు అసెంబ్లీలో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టు గౌరవ శాసనసభ్యులు నిజవర్గం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆశీర్వాదంతో రైతు వర్గానికి ఎన్నో సార్లు ఎన్నో సంవత్సరాల కొద్ది పని సేవలు అందించినటువంటి ఆరు పర్యాలు ఎమ్మెల్యేగా, రెండు పర్యాలు మంత్రిగా మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి మరి రేపు పొద్దున జరిగేటువంటి బహిరంగ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు కోరుట్ల నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున జగిత్యాల నియోజకవర్గం నుంచి అన్ని వర్గాల ప్రజలు, రైతులు, నిరుద్యోగ యువకులు, మహిళా సోదరిమణులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిచ్చారు.
ఫ్రేమ్లో వస్తుంది ఇది.
దానిలో భాగంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, నరసింహరావు గారు, అదేవిధంగా సునీల్ రెడ్డి గారు, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ బాధ్యులు, ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జగిత్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కూడా పిలుపునియడం జరుగుతుందని చెప్పి మనవి చేస్తున్నాం.
అన్న మైక్ తీసి పక్కన
అదన్న అదన్న ఇంకో చేతిలో
అన్న మైక్ తీసి పెట్టు.
ఏదైతే రేపు థర్టీన్త్ రోజు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పార్లమెంట్లో నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ వయసు వినిపించలేకుండా, అటు మాట్లాడలేకుండా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తేలేక కొన్ని ఇబ్బందులు పడతా ఉన్న ప్రజలు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన తర్వాత కనీసం ఈ టర్ముల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటు ఉన్న అభ్యర్థిని పెట్టాలి. అంతేకాకుండా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో మాట్లాడే శక్తి ఉన్న వాళ్ళు ఉండాలని పెద్దలు జీవన్ రెడ్డి గారు అనుభవజ్ఞులు, అదేవిధంగా సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి మరి పెద్దలు రేవంత్ రెడ్డి
మీరు వెళ్తలేరా?
పెట్టలేరా?
జీవన్ రెడ్డి గారు
దీని మీద పెట్టండి, దీని మీద పెట్టండి,
నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టింది.
దీని మీద పెట్టండి, ఎగ్జాక్ట్ వస్తుంది.
తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారు పెద్దలందరూ కలిసి
కొంచెం ఇది పట్టుకుంటే ఎందుకంటే మైండ్ లేచిపోతుంది, వైర్లెస్ తక్కువ కనిపిస్తుంది.
పార్లమెంటు ఇన్ఛార్జిగా నన్ను వేసినందుకు అన్ని అన్ని అసెంబ్లీలో ఇది సిక్స్త్ అసెంబ్లీ తిరుగుతూ ఉన్నాను. ప్రతి కాన్స్టిట్యున్సీలో మెజార్టీ తెస్తా. ప్రజలకు గతంలో నిర్లక్ష్యం చేసిన చెప్పుకుంటూ రేపు రాబోయే రోజుల్లో నా మహిళలకు కానీ, యువకులకు జాబులు కానీ, రైతులకు బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా బిజినెస్ చేసే వాళ్ళకు ఏదైతే ట్యాక్సెస్ విధానం ఉన్నదో అవన్నీ గురించి చాలా చక్కగా ప్రజలకు చెప్తూ రేపు థర్టీన్త్ రోజు మరి పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గారికి ఓటేసే విధంగా చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే గతంలో మొన్ననే నిజామాబాద్ పార్లమెంట్ ఒకసారి విజిట్ చేసేది జరిగింది ట్వంటీ ఫోర్త్ రోజు. అదేవిధంగా రేపు మన కోరుట్ల జగిత్యాలకు వస్తూ ఉన్నారు కాబట్టి నా కోరుట్ల జగిత్యాల అక్కలు, చెల్లెళ్లకు, రైతులకు, యువకులకు ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ పనికిరాని మాటలు చెప్పి మోడీ గారు మన ప్రైమ్ మినిస్టర్ అయితేనేమి, ఇంకా పోయిన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, చదువుకున్న విద్యార్థులు ఖాళీ చాలని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మనం ఎందుకు చదివిస్తున్నాము? కనీసం ఉద్యోగాలు వస్తే ఆ కుటుంబాలను పోషించుకునే విధానాల కొరకు చదివిస్తాము. వాళ్ళన్నీ నిర్లక్ష్యం చేశారే. మేము కేవలం త్రీ మంత్స్లే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాము. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్పదందుకు పెద్ద ఎత్తున రెండు కాన్స్టిట్యున్సీ అక్కలు, చెల్లెళ్ళు, రైతులు, యువకులు రావాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపును ఏదైతే ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఇక్కడ జగిత్యాల జిల్లా, జగిత్యాల కోరుట్ల నియోజకవర్గాలకు సంబంధించి కోరుట్ల కేంద్రంగా నిర్వహింపచేయబడడం జరుగుతుందో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో పెద్ద సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడే పేర్కొన్నట్టు ఇలా ప్రభుత్వం ఏర్పడ్డ ఈ నాలుగు మాసాల కాలంలోని ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అన్నీ అమలు చేసి రేపు భవిష్యత్తు చేయబోయే కార్యక్రమాలను వివరించబడే విధంగా మరి బహిరంగ సభ నిరూపించి తలపెట్టడం, ఇందులో పెద్ద ఎత్తున జగిత్యాల కోరుట్లకు సంబంధించనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలి. తదనుగుణంగా మరి నా అభ్యర్థిత్వం విజయానికి తోడ్పడాలని చెప్పని కోరుతూ, మీరు ఆర్థిక విధానాలతో ఏదైతుందో ఎన్నికల ప్రచార కార్యక్రమం పోవాలి. దురదృష్టం ఏంటంటే వీళ్ళ ఎన్నికల పోటీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మిత్రుడు గారు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసింది చెప్పడానికి ఏం లేదు, కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప. ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టి ఒక విధంగా సమాజాన్ని చీల్చబడే విధంగా చెప్పంటున్నా ఆయన ప్రసంగాలు కొనసాగుతుంటే వాస్తవంగా ఇది ప్రజాస్వామ్యం అని చెప్పి అనిపిస్తుందని చెప్పండి. నేను ఆయన ఈ ప్రాంతం పర్యటించి జీవన్ రెడ్డి ఆరు పర్యాలు ఎమ్మెల్యే ఏం చేసిందంటే ఆశ్చర్యమే. నువ్వు ఐదు సంవత్సరాల సంవత్సరాలకు ఒకసారి రావు ఇక్కడ. జీవన్ రెడ్డి ఏం చేసిందంటే రైతుల దగ్గర పోతే తెలుస్తుంది జీవన్ రెడ్డి ఏం చేసిండు, గ్రామాలు పర్యటిస్తే తెలుస్తుంది జీవన్ రెడ్డి ఏం చేసిందని చెప్పి. వీళ్ళ రైతాంగాన్ని మొత్తం అని చెప్పంటున్నా. ఇలా గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ అక్కడ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వమే కానీ ఈ మామిడి మార్కెట్ ఏదైతుందో దీన్ని కావలసిన మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తి నిర్లక్ష్యం చేసి ఇవాళ మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది అని చెప్పంటున్నాను. ఇవాళ మామిడి మార్కెట్కి తోడు ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి వ్యవసాయకంగా సలహాలు సూచనల నిమిత్తం ఏదైతుందో జగిత్యాల కేంద్రంగా వ్యవసాయ కళాశాల అట్లా ఏదైతుందో పెద్ద రత్నాకర్రావు గారు ఏదైతుందో వారి చొరవతో నానాడు చెప్పంటున్నాను. కోరుట్ల కేంద్రంగా ఏదైతుందో పశు వైద్య కళాశాల అని చెప్పంటున్నాను. ఈ ప్రాంతంలో రైతాంగానికి అండగా నిలబడే విధంగా అటు పెద్దల రత్నాకర్రావు గారే కానీ నేనే కానీ చెప్పంటున్నాను, ఉమ్మడిగా చెప్పంటున్నాను. ఎప్పుడు రైతాంగానికి ఏ సమస్య వచ్చినా ముందుండి వారికి అండగా నిలబడే విధంగా ఇలా సాగునీటి విడుదలకు సంబంధించే కానీ, విద్యుత్తు సరఫరాకు సంబంధించే కానీ, ధాన్యం సేకరణ కేంద్రాల నిర్వహణ కానీ, ఎప్పుడు రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ మరి అండగా నిలబడేది మేము అని చెప్పి అంటున్నా. నువ్వు ఇవాళ ఏదైతుందో నాలుగేండ్లకు సంవత్సరానికి ఒకసారి మాట్లాడుతుంటే నువ్వు చెప్పవే ముందైతే నీ పసుపు బోర్డు ఏమైందే? ఐదు రోజులు ఏర్పాటు చేస్తా అని చెప్పాను. నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసినావే పసుపు బోర్డు?
ఒక ఐదు రోజులు ఏర్పాటు చేయకుండా రాజీనామా చేస్తా అని చెప్పాను, రాజీనామా చేస్తా అని చెప్పాను. నువ్వు బాండ్ పేపర్ రాసి ఇచ్చినావు. ఐదు సంవత్సరాలు ఏదైతుందో నీ విలాసవంతమైన జీవితం వాళ్ళు ఏదైతే గడిపినావు తప్ప రైతాంగం గురించి నువ్వు చేసింది ఒకటి చెప్పవే. వీళ్ళు మూతపడ్డ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేస్తా అని చెప్పాను. ఐదు సంవత్సరాలు గడిచిపోయిందే. అలా కవిత గారు ఏదైతుందో కవిత గారు విలాసవంతమైన జీవితాన్ని గడిపి ఇంతవరకు చెప్పంటున్నా. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో సిక్ ఇండస్ట్రీస్ కాయిలా పడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. కానీ ఏదైతుందో కేవలం అరవింద్ గారి నిర్లక్ష్యంతో ఏ విధంగా పసుపుడికి సంబంధించే కానీ, అట్లా ఏదైతుందో ఇవాళ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించే కానీ, ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా రేపు ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నాటికి చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడే విధంగా నిర్మాణాత్మకంగా కార్యాచరణ రూపొందించి మేము ముందుకు పోతున్నామని చెప్పంటున్నాం. ఇలా జగిత్యాల జిల్లా రూపుదిద్దుకున్నది. జగిత్యాల ఇది ఒక పాస్పోర్ట్ కార్యాలయం. ఈ ప్రాంతాలకు వెళ్ళి విదేశాలకు మస్కట్, దుబాయ్, గల్ఫ్ ఏదైతుందో ఉపాధి పోతుంటారా. ఆయన మిత్రులు మధుయాషి గారు ఏదైతుందో వారు పార్లమెంట్ సభ్యుడు ఉన్ననాడు నిజామాబాద్ కేంద్రంగా పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది అని చెప్పంటున్నా. జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పడి ఎనిమిది సంవత్సరాలు గడుస్తుందని చెప్పంటున్నా. పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉందని చెప్పంటున్నా. బీడీ కార్మికులు పెద్ద ఎత్తున ఉంటారు ఇక్కడ. గణనతో వీళ్ళ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యాలు పెంపొందింప చేయాలని చెప్పిన ప్రణాళికలో పేర్కొంటే దాన్ని తప్పుదో పట్టించే విధంగా తప్పుదో పట్టించే విధంగా వీళ్ళ కుట్ర ఏదైతుందో ఇవాళ మీరు పోలీసు విచారణ కాదా ఇంకా విచారణ చేయండి. వాస్తవాలు ప్రజలు తెలుస్తుంది. ఉత్తర భారతదేశంలో కూడా మొదటి ఎన్నికలు ఏదైతుందో భాజపాకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇది చాలా క్లియర్ కనబడుతుంది. కాబట్టి వారు ఒక ఆలోచన ప్రచార యొక్క సరళిని మార్చేసుకున్నారు, ప్రజా సరళిని మార్చేసుకున్నారని చెప్పంటున్నాను. ఏది చేసినా రాబోయే కాలంలో ఏదైతుందో ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి అధికారానికి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి పేర్కొంటున్నారు.
జీవన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాలుగా ఒక ఒకే లీడర్ గా ఉంటూ పదహారు సార్లు వివిధ పోటీల్లో పాల్గొన్నారు. దాదాపు సెకండ్ కేటగిరీకి సంబంధించినటువంటి నాయకులను తొక్కేస్తున్నారని అరవింద్ ఆరోపిస్తున్నారు.
అంటే నేను ఎమ్మెల్యే పక్కకు తప్పుకొని ఆయన చేయమంటాడా? నాకు అర్థం కాక అడుగుతున్నాయా? నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా, ఎంపీపీ చేస్తలేను కదా, మున్సిపల్ చైర్మన్ చేస్తలేను కదా, జడ్పీటీసీ చేస్తలేను కదా. అలా జగిత్యాల ప్రాంతంలో ఏది ఇస్తుందో అయినా జడ్పీటీసీలు, అయినా ఎంపీపీలు, అయినా మున్సిపల్ చైర్మన్ అందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా. నాకు అర్థం కాదు అడుగుతున్నాను. వీళ్ళ ఎమ్మెల్యేస్కి వెళ్ళి నేను ఎంపీకి ఎలివేషన్ కావాలని కోరుకుంటున్నా. వీళ్ళు పార్లమెంట్కి ఎలివేట్ అవుతే ఏదైతుందో ఆటోమేటిక్గా ఏదైతుందో ఎమ్మెల్యే స్థానం నా తదుపరి స్థానం ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తలు వారికి అవకాశం లభిస్తుంది. నాకు ఆశ్చర్యమే చెప్పంటూ నేను ఆయన ఆలోచన.
అరవింద్.
మాటి మాటికి C.M రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అని చెప్పి
అరే నాయన, అసలు అరవింద్ ఎక్కడ పుట్టిండోయ్? అరవింద్ ఎక్కడ పుట్టిండు అంటున్నా, అరవింద్ డిఎన్ఏ ఏంటి అని చెప్పి అంటున్నా. Till two thousand nineteen February till two thousand nineteen February he was with Congress party అంటే కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిత్వం ఎప్పుడైతే ఖరారు చేయడం జరిగిందో అప్పుడు ఆయన బీజేపీలో ప్రవేశించాడు. అంతవరకు ఆయన డిఎన్ఏ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ. ఆయన మాట్లాడు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను నేను. ఇంకోటైనా మాట్లాడి వేరే అనుకోవచ్చు, కానీ అరవింద్ మాట్లాడడం ఏంటయా? ఆయన వీడు ఎక్కడోడు, ఎక్కడికి వచ్చిండు? అవకాశవాదానికి మారు పేరు అరవింద్, అవకాశవాదానికి మారు పేరు అరవింద్ అని చెప్పి అంటున్నా.
Sir, Delhi police twenty ninth నాడు ఎఫ్ఐఆర్ చేసి అదే రోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కి నోటీసులు తీసుకొచ్చి రావడం వల్ల ఇంత తొందరపాటు మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ఇదంతా ఒక కుట్ర. వాళ్ళు ఏ కుట్ర చేసినా, ఏ భయభ్రాంతికి గురి చేయాలని చెప్పని ప్రయత్నం చేసినా మేము ఎన్నికల్లో వెరిసేది లేదు. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడిట్లో కనీసం పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నాం అని చెప్పంటున్నాం. పదిహేడిట్లో పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నాం అని చెప్పంటున్నాను. వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి భయభ్రాంతికి గురి చేసే ప్రయత్నం చేసినా కానీ. Thank you.
ఎంతమంది వచ్చే అవకాశం ఉంది సార్ ఇక్కడ సభకు? ఎంతమంది వచ్చే అవకాశం?
యాభై వేలు రావచ్చు బాబు.